కుల రాజకీయాలు, మత రాజకీయాలు పోయి మన రా మన పార్టీ రావాలంటే అది కాంగ్రెస్తోనే సాధ్యం. అందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా నా గుండెల మీద చేయి చెప్తున్నా, నా ఓటు కాంగ్రెస్కి కంపల్సరీ. అండ్ నాకు తెలిసిన మహిళలకి మన కాంగ్రెస్ అధి అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధులు జరుగుతాయి అనేది మనం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి, ఇంకా అందరూ చెప్తున్నారు పది రోజులు మాత్రమే ఉంది. ఈ పది రోజులు మనం మన పార్టీ కోసం పనిచేద్దాం, ఫలితాన్ని తర్వాత ఆలోచిద్దాం, కానీ మనం ఫస్ట్ పార్టీ కోసం పనిచేద్దాం. కాంగ్రెస్ ఖచ్చితంగా అభివృద్ధిలోకి రావాలి. జై కాంగ్రెస్. నా ఓటు.
చేయాలి. ఎందుకు కృషి చేయాలి? జీవన్ రెడ్డి గారు మన సోదర న్యాయవాది, మన bar association member, senior member, ఒక నిజాయితీ పరుడు, ఒక బహుభాషా కోవిదుడు, తర్వాత ఒక విజ్ఞానవంతుడు. మనకు నేను చెప్తున్నది ఏంటంటే, ఈ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కానీ పార్లమెంట్లో కానీ ఈ రాష్ట్రం నుంచి ఇక జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు అభ్యర్థులు కనబడరు. ఎందుకంటే ఇప్పుడున్న అభ్యర్థులు ఏంది? రియల్ ఎస్టేట్లు, బ్రోకర్సు, లూటర్సు, తర్వాత తెలివి తక్కువ వాళ్ళు, గుండాలు, ఇన్ని అవలక్షణలు అన్ని అవలక్షణలు ఉండి ఇలా పార్లమెంట్లో పోటీ చేస్తూ ఉన్నారు. మరి మనము ఒక న్యాయవాదులు మన సాధ్యంత వరకు మనం జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం చేయాలి. ఇంతకుముందు జీవన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఓడిపోయి ఏది పట్టభద్రులు ఉన్నప్పుడు భాస్కర్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు, మేమందరము చాలామంది రెండు మూడు కార్లు తిరిగి రంగారెడ్డి సంగారెడ్డి వరకు నాలుగు జిల్లాలు ఇక్కడ అక్కడి వరకు మేము జీవనన్న గారి కోసము పనిచేసాము. అప్పుడు చాలా రెస్పాన్స్ ఉండే. ఇప్పుడు కూడా జీవన్ రెడ్డి గారి వ్యక్తిగతంగా చాలా మంచి పేరు ఉంది కాబట్టి ఇలా అభివృద్ధి నిజామాబాద్ పార్లమెంటు ఒక అభివృద్ధి జరగాలంటే జీవన్ రెడ్డి గారి.
మన అభ్యర్థి జీవన్ రెడ్డి గారు గెలుపు కోసం సమావేశం ఏర్పాటు జరిగింది. వారి గురించి చెప్పాలి ప్రత్యేకంగా ఏం అవసరం లేదు. ఒకటి ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రధాన పార్టీ చాలామంది మోర్ దాన్ ట్వంటీ పర్సెంట్ కాంటెస్టింగ్లో ఉన్నారు. ఇక్కడ ప్రధాన పార్టీలో కాంటెస్ట్ చేసే వాళ్ళు బీజేపీ కరం కరంపూర్ అరవింద్ గారు, టీఆర్ఎస్ నుంచి పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, కాంగ్రెస్ నుండి పెద్దలు జీవన్ రెడ్డి గారు. ఇందులో ఈ ముగ్గురిట్లా ఎవరిది మోనోపోల్ I mean అంటే వేరే కులం కాదు, మనది అనేది కులం ఒకటే కులం, వకీల కులం. ధరంపూరి అరవింద్ మన కులం కాదు. I mean అంటే వేరే క్యాస్ట్, వేరే ఉద్దేశం కాదు. బాజిరెడ్డి గోవర్ధన్ మన కులం, మన కులం అంటే మన వకీల కులం, గర్వంగా చెప్తాను. ఎందుకంటే ఒకటి మన పార్టీలకు, not only Congress party, పార్టీలకు అతీతంగా మన అడ్వకేట్ మన ప్రొఫెషన్ కాబట్టి, మన కులం కాబట్టి మనం సహాయ చెప్తాం అందరం. మనం ముఖ్యంగా మొదలుపెట్టి Jagtial నుంచి మొదలు కోరుట్ల, మెట్పల్లి, ఆర్మూర్ మరి దాదాపు మన సంబంధం ఉంటుంది. బట్ అడ్వకేట్ అన్నప్పుడు మనకు చాలా ఫార్మర్స్ కానీ, బిజినెస్ పీపుల్ కానీ, అడ్వకేట్స్ అన్ని రకాల మన నేషనల్ సంబంధం.
ఈ వాతావరణాన్ని మనం ఇలాగే కొనసాగిస్తూ మన అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి మిత్రునికి ఆయన ప్రత్యేకంగా సంబంధాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ప్రతి న్యాయవాద సోదరునికి ఆయన ప్రతి న్యాయవాద మిత్రుని పేరుతో సహా పిలుస్తాడు. ఆయన రాజకీయ పార్టీకి అతీతంగా కూడా పనిచేసే వ్యక్తి. ఒక విధంగా చెప్పాలంటే మనం రాజకీయ పార్టీకి అతీతంగా వ్యక్తిపరంగా చూసినట్టయితే ఆయన ఒక సెక్యులర్ భావాలు గల వ్యక్తి. ఆయన రాజకీయ జీవితం కూడా ఎలాంటి కల్మషం లేని జీవితం, పోరాట యోధుడు, చాలా సింపుల్ సిటీ. మిగతా అభ్యర్థులైనటువంటి బీజేపీ, టీఆర్ఎస్ అభ్యర్థుల కంటే నూరు వాళ్ళు మెరుగైన అభ్యర్థి. ప్రత్యేకంగా చెప్పాలంటే మన Jagtial కాన్స్టిట్యున్సీ, మన బార్ అసోసియేషన్ గౌరవ సభ్యులు. ఇకపోతే మిత్రులు చెప్పినట్టు ఇవాళ భారతదేశంలో రాజకీయ ప్రకంపనలు జరుగుతున్నాయి. మరి ఒక కులము మతం పేరు మీద ఓట్లు అడిగేటువంటి నీచమైన సంస్కృతి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు పన్నాగాలు పండుతున్నారు. మరి రాజ్యాంగం అవసరం లేదు, మరి రిజర్వేషన్ తీసేస్తాం, మా ఈ సమాజంలో అధిక మొత్తం ఉన్నటువంటి బడుగు బలైన వర్గాల యొక్క ప్రాథమిక హక్కులను భంగం కల్పిస్తున్నటువంటి సందర్భాలను మంత్రులు, ముఖ్యమంత్రులు, పార్లమెంట్ సభ్యులు చెప్పడం జరుగుతుంది. దయచేసి మేధావి వర్గమైనటువంటి మనం చాలా లోతు ఆలోచన చేయాలి. ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం మనుగడ కావాలంటే రాజ్యాంగం.
తీసుకెళ్లడం, ప్రజలే వాళ్ళంతటా వాళ్ళు నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రావడం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, ఏదైతే తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీకి తెలంగాణ ప్రజలు ఒక అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మరి తెలంగాణలో జరిగినటువంటి అక్రమ పాలన, అప్రజాస్వామిక పరిపాలన, నియంత పరిపాలన, తర్వాత ప్రజల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయం, ఈ అవినీతిని మనం కొంతవరకు తుడిచివేయగలిగాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నారు. దురదృష్టవశాత్తు మొన్న జరిగినటువంటి ఎన్నికలలో జీవన్ రెడ్డి గారు పట్టణ ప్రజలు ఆశించినంత మేరకు Jagityal పట్టణ ప్రజలు మరి వారి ఓటు హక్కును వినియోగించే దాంట్లో వాళ్ళ విజ్ఞతను ప్రస ప్రదర్శించకపోవడం మూలంగా తను ఓడిపోవడం, ఈనాడు మంత్రివర్గంలో మంత్రిగా ఉండవలసినటువంటి వ్యక్తి మన బార్ అసోసియేషన్ మెంబరు, సీనియర్ శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు, తర్వాత మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఇన్ని అర్హతలు ఉండి కూడా దురదృష్టవశాత్తు ఓడిపోవడం, దానివల్ల కొంత పట్టణ ప్రజల ఒక చలనము, కదలిక, తర్వాత నిర్ణయం తప్పు జరిగిందనే ఒక అభిప్రాయానికి వచ్చి పెద్దలు దేశాయి గారు లాంటి వాళ్ళు, సతీష్ రాజు గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కొన్ని రోజులు చర్చ చేసి తిరిగి మళ్ళీ కాంగ్రెస్కి మద్దతు తెలపడానికి పార్టీలో కలిసి ఆహ్వానించడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. అయితే మరి ఆ సమస్య ఇట్లా పరిష్కారం అయింది.